రాజమహేంద్రవరంలోని సినిమా థియేటర్ల వద్ద ఓజీ హవా నడుస్తోంది. బుధవారం రాత్రి స్థానిక సాయికృష్ణ అనుశ్రీ థియేటర్ వద్ద డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ చిత్రం బెనిఫిట్ షో సందర్భంగా సందడి నెలకొంది. రాజమండ్రి సిటీ జనసేన ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ ఆధ్వర్యంలో అభిమానులు పవన్ కళ్యాణ్ కటౌట్కి పాలాభిషేకం చేసి పూలవర్షం కురిపించారు. ఈ చిత్రాన్ని తిలకించేందుకు వచ్చిన సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అభిమానులతో కలిసి సంబరాల్లో పాల్గొన్నారు. ఒక ఎమ్మెల్యేగా కాకుండా పవన్ కళ్యాణ్ అభిమానిగా ఈ చిత్రాన్ని తిలకించేందుకు రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. చిత్రం చాలా బాగుందని, పవన్ కళ్యాణ్ నటన సూపర్గా ఉందని కొనియాడారు. అభిమానులు ఓజీ ఓజీ, జై పవన్, జై కళ్యాణ్, జై జనసేన అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ సంబరాల్లో మునిగి తేలారు. కూటమి నాయకులు కూడా థియేటర్లో ఎమ్మెల్యే ఆదిరెడ్డి అనుశ్రీతో కలిసి చిత్రాన్ని తిలకించారు.
మూవీ చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ గారి యాక్షన్ మొత్తం power packed story, screenplay, direction అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. మూవీ బ్లాక్ బస్టర్ అదిరిపోయింది. ఇప్పుడు దాకా వచ్చిన మూవీస్ అన్నీ ఒక్క లెక్క, ఈ మూవీ ఒక లెక్క. ఆయన అభిమానిగా మా డిప్యూటీ సీఎం గారు యాక్ట్ చేసిన మూవీగా చాలా బాగుంది. ఈ ఒక్క జిల్లాలోనే నూట నలభై నాలుగు థియేటర్లు వెయ్యగా, అన్ని హౌస్ఫుల్ అవ్వగా, ఇంకా థియేటర్లు ఇవ్వండి ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు ఫ్యాన్స్.
ఒక పక్కన విలన్ సీన్ జరుగుతుంటుంది, ఒక పక్కన హీరో సీన్. అసలు నిజంగా సూపర్ స్క్రీన్ ప్లే, నిజంగా అద్భుతమైన, మామూలుగా కూడా కాదు. ఎప్పుడు అసలు మేము ఎంతో బాగా ఊహించుకున్నాం, దాన్ని రెట్టింపు ఉంది ఈ సినిమా. సూపర్ డూపర్ హిట్ అవుతుంది, అందులో తేడా లేదు. అసలే మామూలు ప్రీమియర్ షోస్లోనే పెద్ద రికార్డు కొట్టాం, ఇప్పటికొచ్చి ఇండస్ట్రీలో కూడా ఏ హీరో కొట్టలేని కొట్ హిట్ కొట్టాం.
పవన్ కళ్యాణ్ గారికి ఫీస్ట్ ఇది.
చెప్ప
ఓజీ అంటే ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్ లీడర్. తనతో పాటు మా పార్టీలో ఉన్నటువంటి ఇరవై మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి తీసుకెళ్లడమే కాదు, అక్కడ ఉన్నటువంటి నూట యాభై ఒకటిలో మధ్యలో ఐదు కట్ చేసి పదకొండుకు పరిమితం చేసినటువంటి ఒరిజినల్ గ్యాంగ్ లీడర్ మా పవన్ కళ్యాణ్ గారు.
అది రండి, కత్తి అడ్డేసుకుంటున్నారా?
ఈ కళ్యాణ్ గారి సినిమా అయితే మేము ఊహించని రీతిలో ఉంది. ఎందుకంటే ఆయన ఎప్పుడూ చూడని ఒక రొమాంటిక్ హీరోగా మేము ఈరోజు చూస్తున్నాం, ఒక ఫ్యామిలీ మ్యాన్గా చాలా చాలా బాగుంది. ఎందుకంటే మా ఆనందానికి అవధులేవు. ఎందుకంటే ఓజీ బ్లాక్ బస్టర్, సౌజీ ఓజీ.
దా
ఖాళీగా ఉన్న ఎమ్మెల్యేలు, ఖాళీగా ఉన్న ఎంపీలు, కొన్ని కొన్ని వివిధ పద కొన్ని అసెంబ్లీ అసెంబ్లీ అసమర్థులు, మాజీ ముఖ్యమంత్రులు పాపం పవన్ కళ్యాణ్ గారి గురించి అవాకులు చవాకులు పేలుతున్నారు.
అసెంబ్లీ అసెంబ్లీకి రాని
జనాలు మిమ్మల్ని సినిమాలు చేసుకోమని అసెంబ్లీకి పంపించారు, పిచ్చి పిచ్చి కోతలకు వస్తున్నారు.
వస్తాను వస్తాను.
జనాలకి ఒక మామూలు హిట్ ఇవ్వలేదు. ఇప్పుడు వాళ్ళకి స్వరూప గారు అన్నట్టు ట్యాబ్లెట్స్ సరిపోవు, అంతకు మించి ఏదైనా ఉంటే అది వేసుకుని పడుకోండి రా బాబులు.
కత్తి ఆయనకి ఇవ్వండి.
ఇంకా మీరు.